గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు గురువారం ఉదయం పంతొమ్మిది వందల క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు డ్యాం అధికారులు వెల్లడించారు. రిజర్వాయర్ పూర్తిస్థాయి నీటి మట్టం పదహారు వందల యాభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పదహారు వందల యాభై నాలుగు పాయింట్ రెండు ఐదు అడుగులుగా నీరు ఉంది. మూడు గేట్లు ఆపరేట్ చేస్తూ రెండు వేల మూడు వందల పన్నెండు క్యూసెక్కులు వేదవతి హగరి నదికి నీరు విడుదల చేస్తున్నట్లు వారు తెలిపారు. నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వేపరాల క్రాస్, కనేకల్లు మండలంలోని మాల్యం వద్ద పోలీసులు, రెవెన్యూ సిబ్బంది నదికి ఇరువైపులా బారికేడ్లు ఏర్పాటు చేసి రాకపోకలను నిలిపివేసి బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు. నది వైపు ఎవరూ వెళ్ళవద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
ఊరినాడు కుప్ప చిన్న ఉంటుంది ఇది. నాకు కుప్ప చిన్న ఉంటుంది అంతా పొడిచా గంగమ్మ గౌరమ్మ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.